తప్పుడు ప్రభుత్వం మీదే కదా. మీరు ఏవేదైతే వాళ్ళ వంశీ మీద ఆరోప అభియోగం చేస్తున్నారో, దొంగ పట్టాలు పుట్టించి పట్టాలు పంచిపెట్టాడు తెలుగుదేశం ప్రభుత్వంలో అని చెప్పని, దానికి కారణం మీరే కదా. మరి మీరు ముద్దాయిలు అవరా? తండ్రి కొడుకులు ముద్దాయిలు అవరా? కాబట్టి మీ ఏపోడు అంటే మీ జెండా మోస్తే ఏం పాపాలు చేసినా పర్లేదు, మీ జెండా మోస్తే పాపాలు చేసిన వాడికి పది రోజుల క్రితం పైల్స్ ఆపరేషన్ అయితే ఆ ప్రాణం పోద్ది.
నా ఎందుకు అటు ఇటు తిరుగుతున్నావు? చెమటకి కనలేకపోతున్నాం. ఇక్కడ నీ నువ్వు ఖచ్చితంగా నీ పెదాలు ముక్కే వస్తుంది నాకు ఫ్రేమ్లో సగం.
వంశీకి మాత్రం ఊపిరితిత్తులు ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడ వైద్యం ఇవ్వకూడదు. ఇటువంటి దుర్మార్గ పోకడలు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. దేన్నైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేవాడు. నిన్న ఒకరిని చూసాం మనం దాచేపల్లిలో, పశువు కంటే హీనంగా భాస్కర్ రావు అనే ఒక ఒకడు తెలుగుదేశం వాడి కారు వేసుకొచ్చి మఫ్టీ బట్టల్లో ఎక్కించుకెళ్ళి ఏ రకంగా కొట్టారో మొత్తం ప్రపంచం అంతా చూసింది.